దేవమాతను అనుసరించుటను గురించి. మనము దేవమాతను అనుసరించి జీవించుటయే మరియమ్మ గారికి మిక్కిలి ప్రియము. ఆమెకు మహిమను రప్పించు కార్యము మనకు మిగుల ప్రయోజనకరమైన కార్యము. దేవమాత యొక్క పుణ్యములను అనుసరించి జీవించుటయే ఆ పరమరాణికి ప్రియమైన సేవయగును. మనము మన దుష్ట తలంపులను అణచివేయక పాపపు బురదలో పొర్లాడి సంతసించు సమయమునందు మనం ఆ పరిశుద్ధ కన్యక గురించి చెప్పు జపములను చేయు క్రియలను ఆమెకెట్లు ప్రియపడును. మనము పాపములో పడినప్పుడు ప్రయాసపడి దానిని విడిచి మరియమాతను వెంబడించి నడుచుటకు గట్టి ప్రయత్నము చేసినచో మనం ఆమెకు ప్రియులమై ఉందుము. అప్పుడు ఆమె మన వేడుదలలు, స్తోత్రములు, విన్నపములు మొదలగు వాటిని ప్రేమతో గైకొనును. కన్నబిడ్డల మంచి ప్రవర్తన చేత, పుణ్య జీవితము చేత తల్లిదండ్రులకు మంచి పేరు గౌరవము కలుగును కదా. దేవమాత యొక్క జ్ఞానపుత్రులమైన మనము ఆ మాత సుమాతృకలను అనుసరింప శ్రద్ధాభక్తులతో ప్రయత్నించునప్పుడు ఆ పరమజననికి ఎంతయో మహిమ కలుగును. దేవమాతను తమ తల్లిగాను, ఏలినరాలిగాను, రాణిగాను కొనియాడుచూ వచ్చిన వారందరూ ఆమెను అనుసరింప ప్రయత్నింతురుగాక. ఆమె యొక్క మహత్యమును ప్రసిద్ధము చేసి అందరూ ఆమెను సేవకుల వలె సేవింతురుగాక. ఈ భూలోకమున ఆమె మహిమను కొనియాడిన వారలు మోక్షరాజ్యములో సైతము కొనియాడెదరు. ఆ పరిశుద్ధ కన్యకను ప్రేమించి ఆమె పుణ్యములను అనుసరించు వారలు ఆమె సహాయము చేత తప్పక మోక్షము పొందుదురు. మనము సకల పుణ్యములకు ఉత్తమ మాతృకగా నుండెడు పరిశుద్ధ మాతను అన్ని కాలములందును అన్ని తావులయందును భక్తితో అనుసరించుదుముగాక. దేవమాతను అనుసరించుట మనకు మిక్కిలి ప్రయోజనకరము. ఆ పరిశుద్ధ కన్యక యొద్ద సకల పుణ్యములు ఉత్తమ రీతిన ప్రకాశించుట చేత ఆమెను అనుసరించుటయే సర్వేశ్వరునికి కూడా ప్రియముగా నుండును. సద్గుణవంతుడగు కుమారుడు తన తల్లికి సంతోషము కలుగునట్లు చెడు పనులను మాని సుకృత్యములను చేయును. అలాగున దేవమాత ఎడల భక్తి గలవాడు పుణ్యక్రియలు చేసి వాని వలన పరమజననికి సంతోషము కలిగింప ప్రయత్నించును. మోక్షరాణి తన్ను ప్రేమించు బిడ్డలను చేయి విడవక వారలను పుణ్యమార్గమున నడిపింప జ్ఞాన శత్రువులను జయింపచేసి వారు మోక్షము పొందువరకు ఆదరించి కాపాడుకొనుచూ వచ్చును.